Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో ఇప్పటి వరకు ముప్పై మ్యాచ్లు కంప్లీట్ అయిపోవడం జరిగినాయి. ముప్పై ఒక్క మ్యాచ్ వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్తోని కోల్‌కతా నైట్ రైడర్స్ తలపడనుంది. ఈ మ్యాచ్ గురించి ఫుల్ రివ్యూ, ప్లేయింగ్ లెవెన్ కానీ, అదేవిధంగా pitch report, match prediction and టోటల్గా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ముప్పై ఒక్క మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్తో కోల్‌కతా నైట్ రైడర్స్ ఢీ కొట్టనుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ అయితే జరగనుంది. కోల్‌కతా నైట్ రైడర్స్కి హోమ్ గ్రౌండ్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, పిచ్ రిపోర్టు ఎలా ఉండబోతుంది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. ముందుగా రాజస్థాన్ రాయల్ విషయానికి వచ్చినట్లయితే రాజస్థాన్ రాయల్స్ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడడం జరిగింది. ఆరు మ్యాచ్లు ఐదు మ్యాచ్లు విజయం సాధించి ఒక మ్యాచ్లో ఓడిపోవడం జరిగింది. రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే పాయింట్ పట్టికలో వచ్చేసరికి టాప్ పొజిషన్లో దూసుకొని పోతుంది. రీసెంట్గా జరిగిన గుజరాత్ టైటాన్తో జరిగిన మ్యాచ్లోనే రాజస్థాన్ రాయల్ ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పంజాబ్ కింగ్తో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ మూడు వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయం అందుకోవడం జరిగింది. లాస్ట్లో విజయం అయితే అందుకోవడం జరిగింది రాజస్థాన్ రాయల్ మాత్రమైతే ఒక బాల్ మిగిలి ఉండగానే. ఓవరాల్గా చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను అన్ని విభాగాల్లో సమిష్టిగా అంటే సమిష్టిగా రాణిస్తున్న, వరుస విజయాలంటే వరుస విజయాలను నమోదు చేస్తుంది రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే. అటు బ్యాటింగ్లో వచ్చేసరికి సంజు సామ్సన్ కానీ, రియాన్ పరాగ్ కానీ, అదేవిధంగా రొమారియో మేయర్ కానీ వంటి ప్లేయర్స్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నారు. ప్రతి మ్యాచ్లో మనం చూసుకుంటే సంజు సామ్సన్ అదేవిధంగా రియాన్ పరాగ్ వీళ్ళిద్దరు మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రాణిస్తున్నారని చెప్పుకోవచ్చు. వీరితో పాటు హిట్మేయర్ కూడా రాణిస్తున్నారు చివరిలో వచ్చేసరికి. వీళ్ళు ముగ్గురు భీకరం అంటే భీకరమైన ఫామ్లో ఉన్నారు బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే ట్రెంట్ బోల్ట్ కానీ, ఆవేష్ ఖాన్ కానీ, కుల్దీప్ సేనా కానీ, యుజ్వేంద్ర చాహల్ కానీ, అశ్విన్ కానీ వీళ్ళు బౌలింగ్లో విభాగంలో అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది మన రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే. అటు బ్యాటింగ్ పొజిషన్లో స్ట్రాంగ్గానే ఉంది, బౌలింగ్ పొజిషన్లో స్ట్రాంగ్గానే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే ఫుల్ అండ్ ఫుల్ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. వరుస విజయాలు నమోదు చేస్తూనైతే అర్థమవుతుంది టీం ఎంత సమిష్టిగా రాణిస్తుందో మనకు చూస్తూనే అర్థమవుతుంది. ఓవరాల్గా రాజస్థాన్ రాయల్ ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లు మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది. Sanju Samson, Riyan Parag, Rovman Powell, Hetmyer, Dhruv Jurel, Koteyan, Keshav Maharaj, Trent Boult, Avesh Khan, Kuldeep Sen, Yuzvendra Chahal, Yashasvi జైస్వాల్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. మనం ఈ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. గత మ్యాచ్లో చూసుకుంటే పంజాబ్ కింగ్తో మ్యాచ్లో చూస్తే చాలా ఉత్కంఠ జరిగింది. అయినా కానీ రాజస్థాన్ రాయల్స్ సమిష్టిగా రాణించడంతో విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. మరి కోల్‌కతా నైట్ రైడర్స్తో జరగబోయే మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఎలా రాణిస్తుంది అనేది ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం.
అదేవిధంగా కోల్‌కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్లయితే కోల్‌కతా నైట్ రైడర్ ఇప్పటి వరకు ఇప్పటి వరకు వచ్చేసరికి ఐదు మ్యాచ్లు ఆడడం జరిగింది. ఐదు మ్యాచ్లు నాలుగు విజయాలు సాధించింది. పాయింట్ పర్టికులర్ చూసుకుంటే సెకండ్ పొజిషన్లో కొనసాగుతుంది ఎనిమిది పాయింట్లతోటి. ప్రజెంట్ అయితే కోల్‌కతా నైట్ రైడర్స్ మాత్రం అయితే ఐదిట్లో ఒకటే ఒక మ్యాచ్ ఓడిపోవడం జరిగింది. అది కూడా కోల్‌కతా night riders Chennai super king చేతిలో మ్యాచ్లోనే ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత జరిగిన ఎల్ఎస్జితో జరిగిన మ్యాచ్లో కోల్‌కతా నైట్ రైడర్స్ ఎనిమిది వికెట్లతో అద్భుతమైన అద్భుతమైన విజయం సాధించడం జరిగింది. ముఖ్యంగా కోల్కతాలో దానికి వచ్చినట్లయితే కోల్‌కతా నైట్ రైడర్స్ బ్యాటింగ్ పొజిషన్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో కూడా ఒక మాదిరిగా అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రం అయితే ఫిల్ సాల్ట్ కానీ, సునీల్ నారాయణ కానీ, వెంకటేష్ అయ్యర్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, రింకు సింగ్ కానీ, ఆండ్రే రసల్ కానీ, వీళ్ళ వీళ్ళందరూ ప్లేయర్లు అయితే ప్రజెంట్ ఫుల్ ఫామ్లో కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రతి మ్యాచ్లో కానీ ఎవరో ఒకరు మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆడుతున్నారు. ఫిల్ సాల్ట్ ఫుల్ ఫామ్లో ఉన్నాడు. గత మ్యాచ్లో అద్భుతంగా రాణించడం జరిగింది. సూపర్ హాఫ్ సెంచరీతోని రాణించడం జరిగింది ఫిల్ సాల్ట్. సునీల్ నారాయణ కూడా మంచి ఫామ్లో కొనసాగుతున్నాడు. Venkatesh Iyer, Shreyas Iyer, Rinku Singh, Andre Russell batting పొజిషన్లో చూసుకుంటే కోల్‌కతా నైట్ రైడర్స్ చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు. ప్రతి మ్యాచ్లోనూ ఓవో ఇద్దరు ప్లేయర్ మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రాణిస్తున్నారు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రం అయితే వరుణ్ చక్రవర్తి కానీ, హర్షిత్ రాణా కానీ, మిచెల్ స్టార్క్ కానీ, వైభవ్ అరోరా కానీ వంటి ప్లేయర్ బౌలింగ్ పొజిషన్లో కూడా మంచిగా ఆకట్టుకుంటున్నారు. అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను మన కోల్‌కతా నైట్ రైడర్స్ అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. కాకపోతే బ్యాటింగ్ పొజిషన్లో ఎంత స్ట్రాంగ్గా ఉందో బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి కొంచెం వీక్గా అనిపిస్తుంది అంతే తప్ప కానీ బౌ బ్యాటింగ్ పొజిషన్లో అంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది మన కోల్‌కతా నైట్ రైడర్స్ అయితే. ఆల్రౌండర్ పొజిషన్లో వచ్చే ఆండ్రే రసల్ భీకరం అంటే భీకరమైన ఫామ్లో కొనసాగుతున్నాడు. అది కోల్‌కతా నైట్ రైడర్స్కి అయితే కలిసి వచ్చే అంశం అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా కోల్‌కతా నైట్ రైడర్ playing eleven విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. Phil Salt, Sunil Narine, Venkatesh Iyer, Shreyas Iyer, Rinku Singh, Raghuvanshi, Andre Russell, Ramandeep Singh, Mitchell Starc, Vaibhav Arora, Varun Chakravarthy, Harshit Rana వంటి ప్లేయర్స్ ప్లేయింగ్ లెవెన్లో కొనసాగించే అవకాశం అయితే ఉంది. ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్ పొజిషన్లో అయినా ఇటు బౌలింగ్ పొజిషన్లో అయినా ఓవరాల్గా కోల్‌కతా నైట్ రైడర్స్ ఫుల్ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. రెండు టీములు కంపారిజన్ చేసుకుంటే కోల్‌కతా నైట్ రైడర్స్ కొంచెం బౌలింగ్లో కొంచెం వీక్గా అనిపిస్తుంది తప్ప కానీ మిగతా వాటిలో మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. రెండు టీంల మధ్య మాత్రం అయితే పోరు మాత్రం అయితే ఓరా ఓరగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కోల్‌కతా ఈడెన్ గార్డెన్లో మ్యాచ్ అయితే జరగనుంది. మ్యాచ్ వచ్చేసరికి కోల్‌కతా నైట్ రైడర్స్ హోమ్ గ్రౌండ్ అయితే కానుంది. సో ఈడెన్ గార్డెన్లో జరిగే పిచ్ రిపోర్ట్ విషయానికి వచ్చినట్లయితే పూర్తిగా అంటే పూర్తిగా బ్యాటింగ్ చాలా అంటే చాలా అనుకూలంగానే ఉంటాయి. గత మ్యాచ్లో మనం చూసుకుంటేనే అర్థమవుతుంది. దాదాపు ఫస్ట్ ఇన్నింగ్స్లో చూసుకుంటే వన్ సెవెంటీ నుంచి వన్ ఎయిట్ రన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో కూడా సేమ్ అదే విధంగానైతే కనిపిస్తుంది. ఓవరాల్గా ఈడెన్ గార్డెన్ పిచ్ రిపోర్టింగ్ చూసుకుంటే మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్కి అనుకూలించే అవకాశం అయితే కనిపిస్తుంది. భారీ స్కోరు కూడా నమోదయ్యే కూడా అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా టాస్ గెలిచిన టీం మాత్రం అయితే ముందుగా అయితే ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసేదానికి కొంచెం వీలుగా ఉండే విధంగా కోల్‌కతా నైట్ రైడర్ పిచ్ అయితే ఉండబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. దీన్ని బట్టి చూస్తే టాస్ గెలిచిన టీం మొత్తం అయితే మొదటగా ఫీల్డింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తున్నది. ఇప్పటి వరకు ఐపీఎల్లో మన కోల్‌కతా నైట్ రైడర్ కానీ రాజస్థాన్ రాయల్స్ ఇరు జట్లు కలిసి ఇరవై ఏడు మ్యాచ్లో తలపడ్డాయి. ఇరవై ఏడు మ్యాచ్లో కోల్‌కతా నైట్ రైడర్ పద్నాలుగు విజయాలు సాధించగా రాజస్థాన్ రాయల్స్ పదమూడు విజయాలతోనే ఉన్న ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కోల్‌కతా నైట్ రైడర్ ఒక మ్యాచ్లో అప్పర్ హ్యాండ్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే Kolkata Knight Rider home ground, Kolkata Knight Rider గెలిచే అవకాశం అయితే కనిపిస్తున్నది. నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే రాజస్థాన్ రాయల్స్ పైన అయితే కోల్‌కతా నైట్ రైడర్ అద్భుతమైన అంటే అద్భుతమైన విజయం నమోదు చేస్తుంది. మీ ప్రిడిక్షన్ మాత్రం అయితే కామెంట్ రూపంలో తెలపండి. నా ప్రిడిక్షన్ మాత్రం అయితే కోల్‌కతా నైట్ రైడర్ అయితే అద్భుతమైన అంటే అద్భుతమైన విజయం అయితే సాధిస్తుంది. మరి చూద్దాం నా ప్రిడిక్షన్ కరెక్ట్ అవుతుందా లేదా అనేది అయితే మనం మ్యాచ్ తర్వాత రివ్యూలో ఫుల్గా తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.